అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది చూద్దాం. Okay, so let's get started. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీ లైఫ్లో ఏం జరగబోతుందో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is happening in my collective's life in next forty eight to seventy two hours. Two of Wands, the Cozy Witch, Queen of Cups, two more universe, Four of Wands, last one వచ్చేసి Eight of Wands, Four of Pentacles వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck చూపిస్తుంది. సో అయితే ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటి అని అంటే నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్లో మీరు ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, your decision decides your future here, nothing else. So మీరు కనుక ఈ డెసిషన్కి సంబంధించి outer like out side source నుంచి కనుక ట్రై చేస్తుంటేను, అంటే మీకోసం వేరే వాళ్ళు డెసిషన్ తీసుకోవాలనుకుంటే కనుక అది జరగదు. ఇక్కడ ఏంటి అని అంటే మీరే ఈ సిచ్యువేషన్కి డెసిషన్ తీసుకుంటే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తారు. లేదు అని అంటే స్టక్ అయిపోయి ఉంటారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో let's ఇక్కడ ఏంటి ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, మీరు ఎవరి నుంచైనా కమ్యూనికేషన్ గురించి ట్రై చేస్తూ ఉన్నారు, లేకపోతే ఆ పర్స్ ఏదైనా పర్సన్కి రిలేషన్షిప్ రిలేషన్స్కి సంబంధించి మీరు ఏంటి అని అంటే ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్ళాలి, మూవ్ ఆన్ అవ్వాలి, లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఆ పర్సన్ నుంచి ఏదైనా సైన్ వస్తే, ఆ పర్సన్ ఏదైనా చెప్తే ఆ తర్వాత డెసిషన్ తీసుకుందాము అని చెప్పేసి ఉండిపోవడం. సో ఈవెన్ దో మీకు పెయిన్ఫుల్గా అనిపిస్తున్నా, ఈవెన్ దో ఆ సిచ్యువేషన్ కరెక్ట్గా లేదు అని అనుకున్నా మీరు ఆగిపోవడం అనమాట, డెసిషన్ తీసుకోకుండా ఉండడం. సో అందుకని ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు చేసే దాన్ని బట్టి నేను డెసిషన్ తీసుకుంటా అనుకోవడము, రైట్? అంటే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మీకు తెలుసు మీరు డెసిషన్ తీసుకోవాలి, లేకపోతే మీరు స్టక్ అయిపోయి ఉంటారు, మీ ఫ్యూచర్ బెటర్గా ఉండదని చెప్పి మీకు తెలుసు. కానీ వాళ్ళ మీద, అవతల సిచ్యువేషన్స్ మీద డిపెండ్ అయి ఉండడం అన్నట్లు చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే మీరు డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళ మీద ఆధారపడుతున్నట్లు అనమాట. సో అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే your decision your decisions decide your future here, nothing else. So మీరు ఏదైతే ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలని చూస్తున్నారు, మంచి ఆపర్చునిటీస్, న్యూ బిగినింగ్స్ గురించి కనుక చూస్తున్నారు అని అంటే ఇప్పుడు మీరు తీసుకు మీరు తీసుకునే డెసిషన్ మాత్రమే ఇక్కడ మీకు హెల్ప్ అవుతుంది. వేరే వాళ్ళ నుంచి ఏదైనా ఆన్సర్ వస్తుందా అని ఎదురు చూడకుండా ఉండడమే బెస్ట్. లేకపోతే మీరు స్టక్ అయి ఉంటారు, డిలే అవుతూ ఉంటుంది, ఉన్న ఆపర్చునిటీ కాస్త లూజ్ అయిపోతారు, డెసిషన్ తీసుకోలేరు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. So next forty eight hours నుంచి సెవెంటీ టూ అవర్స్లో మీరు ఇక్కడ ఏంటి అంటే మీకు మెసేజ్, డెసిషన్ అనేది తీసుకోవాలి, అది మీది, మీ బ్రైట్ ఫ్యూచర్ కోసము, వేరే వాళ్ళకి సంబంధించి ఆలోచించకూడదు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ స్పెషల్ ఇక్కడ మీరు హర్ట్ అవుతుంటే కనుక మీ మీ ఫ్యూచర్ మీ మీ మీరున్న సిచ్యువేషన్కి ఇప్పుడు హర్ట్ అవుతుంటే కనుక దీనికి సంబంధించి అనమాట. ఓకే, ఒక నిమిషం. సో యా, ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇది చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే మీరు నెక్స్ట్ కొద్ది గంటల్లో మీ స్టైల్ అనేది ఏదో చేంజ్ చేయబోతున్నారు అన్నట్లు ఉందన్నమాట. అండ్ దీనికి సంబంధించి కూడా అయ్యి ఉండొచ్చు. ఈ నెక్స్ట్ మనము ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్ కోసమే చూస్తున్నాం కాబట్టి ఈ చేంజెస్ చాలా చిన్నది కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. ఓకే, సో let's మీరు ఇప్పుడు కొత్తగా ఏదైనా కాలేజ్ వెళ్తున్నారో లేకపోతే జాబ్ కనుక స్టార్ట్ చేశారు అని అంటే దానికి సంబంధించి ఎక్సైటింగ్గా నేను డిఫరెంట్ స్టైల్లో వెళ్ళాలా లేకపోతే ఇదే మెయింటైన్ చేయాలా ఇలా ఉంటుంది, రైట్? కొన్ని కొన్నిసార్లు మనకు కొత్త థింగ్స్ వచ్చినప్పుడు కొత్తగా కనిపిస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో అలాంటిది కూడా అయ్యిండొచ్చు అనమాట. సింపుల్ కూడా అయ్యిండొచ్చు, ఏదో పెద్దది అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే నెక్స్ట్ నెక్స్ట్ కొద్ది గంటల్లో మీకు ఇక్కడ న్యూ ఆపర్చునిటీ అయితే డెఫినెట్లీ ఉంది. న్యూ బిగినింగ్ అయితే చాలామందికి స్టార్ట్ అయిపోయినట్లయితే చూపిస్తుంది. సో దీనికి సంబంధించి మీరు డిఫరెంట్గా అప్రోచ్ అవ్వడం లాంటిది, మిమ్మల్ని మీరు ప్రైజ్ చేసుకోవడము, ఆ చేంజెస్ని తీసుకుని ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి చూస్తున్నట్లు ఇక్కడ ఉందన్నమాట. సంథింగ్ ఏదో స్టైల్కి సంబంధించి చేంజ్ అయితే ఇక్కడ ఉంది. సో ఇది కూడా ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ కొద్ది గంటల్లో. అండ్ కొంతమందికి మీరు పెట్స్ గురించి ఏదైనా ఆలోచిస్తున్నారు అని అంటే ఇంట్లో పెట్స్ తెచ్చుకోవాలి, లేకపోతే ఏదైనా విజిట్ చేయాలి అంటే జూ లాంటిదో, పెట్టింగ్ జూ లాంటిది ఏదైనా ప్లేస్కి వెళ్ళి చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే కనుక ఇలాంటి దానికి సంబంధించి కూడా మీరు ఒక స్టెప్ తీసుకోవడం అనమాట. అంటే కిడ్స్ ఎవరైనా ఉన్నారు ఇంట్లో, లేకపోతే మీకే ఎంటర్టైన్మెంట్ కోసం పెట్స్ తెచ్చుకోవాలి, లేకపోతే బయటికి వెళ్ళి చూసి రావాలి, ఇలాంటిది ఏదైనా కనుక ఉంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో ఇది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. సంథింగ్ ఏదో రిలేటెడ్ పెట్స్కి సంబంధించి ఒకటి మెసేజ్ చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, అది తెచ్చుకునే మీరు పెట్ని తెచ్చుకోవడము, దానికి సంబంధించి కన్సిడర్ చేయడము, ఆలోచించడము ఇలాంటివి చూపిస్తుంది. డెఫినెట్లీ మీకు ఇక్కడ ఏంటి అని అంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో ఏదో తెలియకుండా ఒక new opportunity, already new beginning నడుస్తుంది, చాలా స్ట్రాంగ్ చేంజెస్ ఇది కూడా. బట్ దీని దీనికి రిలేటెడ్గా సంబంధించి ఇంకొక చిన్న ఆపర్చునిటీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇది ఇది ఎలా అనంటే మీరు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ అలా ఎవరైనా ఉంటే బాగుంటుంది అని అంటే మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అంటే సడన్లో మీ లైఫ్లోకి ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఎవరైనా రావడము, అంటే ఉన్న దాంట్లోనే ఇంకొక విండో అనేది ఓపెన్ అవ్వడము, ఇంకొక ఆపర్చునిటీ అనేది రావడము మీరు హ్యాపీగా ఉండడానికి అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇంకొక కొత్త ఛాన్స్ కూడా ఆల్రెడీ ఉన్న దాంట్లోనే ఇంకో కొత్త ఛాన్స్ కూడా వచ్చేది చూపిస్తుంది. డెఫినెట్లీ ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్గా ఫిజికల్గా అటైర్ చేంజ్ అవుతుంది, మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు, సెల్ఫ్ లవ్గా ఉన్నారు అని నెక్స్ట్ వచ్చేసి మనకు అదే చూపిస్తుంది, సెల్ఫ్ లవ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే కొంచెము ఇక్కడ ఏమని చెప్పొచ్చు అంటే మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటకు వస్తున్నారు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళది ఏది మనసులో పెట్టుకోకుండా వేరే వాళ్ళు ఏమనుకుంటారో ఏంటి అని కాకుండా మీకు నచ్చింది మీరు చేస్తూ కొత్తగా వేరే వాళ్ళని అప్రోచ్ అవ్వడం లాంటిది, కొత్త ఫ్రెండ్షిప్స్ చేసుకోవడం లాంటిది ఇలా అనమాట. అంటే చేంజెస్ అనేది వస్తుంది అన్నట్లు నెక్స్ట్ కొద్ది గంటల్లో మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. Honouring your emotions is one of the highest form of self care. So ఎప్పుడైనా సరే సెల్ఫ్ కేర్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే యూజువల్గా ఫిజికల్గానే స్టార్ట్ అవుతుంది. ఫిజికల్గా కేర్ తీసుకోవాలి, బాగా కనిపించాలి. అంటే ఇంత ఇంతవరకు మీరు స్ట్రెస్లో ఉండేసి ఎలాంటి థింగ్స్ చేయలేదు అని అంటే దానికి సంబంధించి కేర్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచే మెంటలీ ఇంకా ఆ సోల్ లెవెల్ వరకు హీలింగ్ అనేది, సెల్ఫ్ కేర్ అనేది వెళ్తుందన్నమాట. సో అందుకని ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మీరు నెక్స్ట్ టూ నెక్స్ట్ కొద్ది గంటల్లో ఏంటి అని అంటే ఎమోషనల్లీ మీకు మీరు రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఇచ్చుకుంటున్నారు. ఓకే, అందుకని ఈ త్రీ థింగ్స్కి సంబంధించి ఒకటే మెసేజ్ యాక్చువల్గా చెప్పాలంటే అదేంటి అని అంటే ఇప్పుడు వరకు మిమ్మల్ని ఎవరైనా ఎమోషనల్లీ బాగా హర్ట్ చేస్తున్నారు, మీతో రూడ్గా మాట్లాడడమో, రెస్పెక్ట్ ఇవ్వకపోవడమో, ఏదో ఒకటి అంటూ ఉండడమో ఇంకా ఉంటుంది రైట్. అంటే కొంచెం గాసిప్ లాంటిదో, పక్క వాళ్ళతో మీ గురించి తప్పుగా చెప్పడం లాంటిదో ఇలాంటిది. సో దీనికి సంబంధించి కూడా మీరు డెసిషన్ తీసుకోవాలనుకుంటూ ఉండొచ్చు. ఈ ప్లేస్లో ఉండడం కరెక్టా, ఈ ఎన్వైర్న్మెంట్ నాకు కరెక్ట్ కరెక్ట్గా లేదు, టాక్సిక్గా ఉంది, నా గురించి ఎవరంటే వాళ్ళతో మాట్లాడడము, తప్పుగా చూడడం ఉంది, సో ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి కొత్తగా స్టార్ట్ చేస్తే బాగుంటుందా, ఈ విధంగా కూడా అయ్యుండొచ్చు అనమాట. సో అది కూడా ఒక డెసిషన్ తీసుకుని న్యూ బిగినింగ్ లాంటిది. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఎమోషనల్లీ మీరు కనుక డ్రైన్ అవుతున్నారు, ఎమోషనల్లీ మీకు ఆ రెస్పెక్ట్ కనుక దొరకట్లేదు అని అంటే నెక్స్ట్ ఏం చేస్తున్నారు అని అంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో ఎమోషన్ విషయానికి వచ్చేసరికి మిమ్మల్ని మీరు ప్రయారిటీ చేస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు అవతల పర్సన్ ఎంత ఇంపార్టెంట్ ఉన్నా వాళ్ళు డామినేటింగ్ అవ్వనివ్వండి, అథారిటేటివ్ పొజిషన్లో ఉన్న ఉండనివ్వండి, స్టేటస్ విధంలో ఇంకా దేనికైనా సరే డామినేటింగ్గా ఉంటేను దాన్ని కూడా మీరు పక్కన పెట్టేసి నాకు ఇంపార్టెన్స్ రావాలి మెయిన్, నా సెల్ఫ్ లవ్ నాకు మెయిన్, నాకు ఆ రెస్పెక్ట్ అనేది అది లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చే అన్నెసరీ, రైట్? అది మీరు రియలైజ్ అవుతున్నారు. అందుకనే మీ ఎమోషనల్ సైడ్ని మిమ్మల్ని మీరు ఎక్కువగా అంటే సెల్ఫ్ లవ్లో ఉండబోతున్నారు నెక్స్ట్ కొద్ది గంటలు అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే ఇంకా హర్ట్ చేసే వాళ్ళని లెక్క చేయకపోవడము, వాళ్ళని పక్కన పెట్టేసి మీకు ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో, ఎమోషనల్ మీకు ఏదైతే ఏదైతే ఫుల్ఫిల్మెంట్ని ఇస్తుందో ఆ వర్క్స్ మాత్రమే చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఈ టైంలో ఇప్పుడు ఏ చేసినా సరే ఇది సమ్ సార్ట్ ఆఫ్ ఒక ఒక అలోన్, ఒక సాలిట్యూడ్లో ఉండే సోల్ జర్నీ అని చెప్పొచ్చు. అంటే ఇంకా వేరే వాళ్ళని ఎవరిని మీరు అలో చేయనివ్వట్లేదు మీ లైఫ్లోకి. అంటే మీ ఓన్గా మీరు ఇప్పుడు బయట బ్యాగ్ తీసేసుకొని బయటికి వెళ్ళిపోవడం లాంటిది అనమాట. సో చూసొద్దాము బయట ఎలా అంతా ఉందో, ఏదైనా తిరిగేసి షాప్స్ అవి విజిట్ చేసి వద్దాం అని చెప్పేసి అనుకోవడము, ఇలాంటిది అనమాట. అంటే సాలిట్యూడ్గా ఉండడము, వేరే వాళ్ళు హర్ట్ చేసే వాళ్ళ దాంట్లో ఉండడం కంటే ఎమోషనల్లీ మీకు రెస్పెక్ట్ ఇచ్చుకొని అలోన్గా ఉండడం అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడండి Queen of Cups energy. Queen of Cups చాలా ఎమోషనల్ యాక్చువల్లీ మొత్తం టారోలోనే, అందుకనే తనకు ఎక్కువగా హర్ట్ కూడా అవ్వడం అనమాట, సాక్రిఫైస్ చేస్తూ ఉండడం లవ్ని. సో ఇక్కడ మీరు ఇప్పుడు ఇదే రియలైజ్ అవుతున్నారు, ఓవర్గా ఎందుకు లవ్ని సాక్రిఫైస్ చేసేసి ఓవర్గా గివింగ్ ఎనర్జీలో ఉండి హర్ట్ అవ్వడం అన్నట్లు ఉంది. అందుకనే డిటాచ్ టైప్ అనమాట. మీరు కొద్ది కొద్ది గంటల్లో అందరి నుంచి దూరంగా ఉండి, ఒంటరిగా ఉండి, సాలిట్యూడ్లో ఉండి మిమ్మల్ని మీరు చూసుకోవడము, మీకు నచ్చిన పని చేయడము, ఏదో ప్లేస్కి అలోన్గా వెళ్ళడము, ప్రశాంతంగా అనమాట. ఇంకా అంత అన్ని థింగ్స్ నుంచి డిటాచ్ అయిపోయి మీ ఓన్గా మీరు ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ గురించి మీరు అర్థం చేసుకోవడం, మీ సెల్ఫ్ లవ్ గురించి మీరు ఇంప్రూవ్ లైక్ సెల్ఫ్ లవ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడం అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ కొద్ది గంటలో చాలా స్ట్రాంగ్గా చాలామంది సాలిట్యూడ్లో ఉండడము, వేరే పర్సన్ రిలేషన్షిప్ అవ్వనివ్వండి, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ కనెక్షన్స్, సిబ్లింగ్స్ అని, కలీగ్స్ అని, ఇలాంటిది ఏదున్నా అన్ని దానిలో నుంచి పక్కన పెట్టేసి సైలెంట్గా ఒక ప్లేస్లో ఉండి మిమ్మల్ని మీరు లైక్ ఆ టైంని, ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, and four of wands వచ్చేసి కొంతమందికి నెక్స్ట్ కొద్ది గంటల్లో సెలబ్రేషన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. సెలబ్రేషన్ వచ్చేసి ఏదైనా బర్త్డే పార్టీస్కి మీరు వెళ్ళడం లాంటిదో, లేకపోతే మీ ఇంట్లోనే ఎవరైనా ఎవరికైనా బర్త్డేస్ బర్త్డేసో లేకపోతే సంథింగ్ ఏదైనా సెలబ్రేషన్స్ నడుస్తుంటే ఇన్వైట్ చేయడం లాంటిదో, సంథింగ్ ఏదో సెలబ్రేషన్ అయితే రాబోతుంది నెక్స్ట్ కొద్ది గంటల్లో అన్నట్లు చూపిస్తుంది. ఒక చిన్న దాని నుంచి ఒక పెద్ద సెలబ్రేషన్ కూడా. కొంతమందికి ఇది మ్యారేజ్ రిలేటెడ్కి సంబంధించి న్యూస్ వినడం, మీరు ఎంగేజ్మెంట్కి సంబంధించో, లేకపోతే ప్రెగ్నెన్సీకి సంబంధించో, లేకపోతే మీరు మీ వర్క్ ఏరియాలో ప్రమోషన్ రావడమో, జాబ్ రావడమో, అంటే ఒక గోల్ అనేది మీరు రీచ్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇలాంటి దానికి సంబంధించి మీరు ఒక న్యూ స్టె లైక్ ఒక న్యూ స్టెప్, న్యూ మైల్ స్టోన్ అనేది రీచ్ అవుతున్నారు, ఒక సక్సెస్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఇది న్యూ బిగినింగ్ ఎనర్జీ మళ్ళీ. బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఆల్రెడీ ఒక టైప్ కొట్టేసి ఇంకో స్టెప్లోకి వచ్చేసాను, అది కూడా ఫినిష్ అయింది అని చెప్పే టైప్ ఆఫ్ న్యూ బిగినింగ్ అని చెప్పొచ్చు అనమాట. సో అందుకని ఇక్కడ అందుకని ఇక్కడ సమ్ సార్ట్ ఆఫ్ సెలబ్రేషన్, ఓ నేను ఇది చేశాను అనుకుంటూ ఉన్నాను చాలా టైం నుంచి చేయాలని, అండ్ ఫైనల్లీ ఇది ఫినిష్ చేశాను అన్న టైపు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకే family is whoever makes you feel the most safe and comfortable comfortable being with you. Okay, కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ ఎనర్జీలో సాలిట్యూడ్ ఎనర్జీలో ఉన్నారు, అఫ్ కోర్స్ అది నడుస్తుంది. But at the same time ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి నేను ఇక్కడ ఎలా చెప్పొచ్చు అంటే ఏదైనా స్పెసిఫిక్ పర్సన్కి సంబంధించో స్పెసిఫిక్ సిచ్యువేషన్కి సంబంధించో మీ టైం అంతా మీరు ఇస్తూ ఉండి వేరే రిలేషన్స్ని మీ లైఫ్లో మీరు కనుక నెగ్లెక్ట్ చేసింటే కనుక ఇప్పుడు మీకు ఏంటంటే అది అర్థమై ఒక పర్సన్ గురించే ఆలోచిస్తూ ఒకే ఎనర్జీకి నా లవ్ నా మొత్తం అంతా గివింగ్ ఎనర్జీలో ఉంటూ హర్ట్ అవుతూ ఉన్నానని రియలైజేషన్ అనమాట. అది అర్థం చేసుకొని మీ చుట్టూ ఉన్న కనెక్షన్స్ని, మీ చుట్టూ ఉన్న రిలేషన్స్ని చూసి వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, వాళ్ళతో జాయ్గా ఉండడం, సెలబ్రేట్ చేసుకోవడం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే లేని దాని గురించి ఎందుకు పట్టించుకోవాలి, నాకు ఏదైతే ఉందో నా లైఫ్లో దాన్ని నేను లైక్ దాంతో దానికి నేను చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతాను అని చెప్పేలాంటిది అనమాట. సో అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. సో అందుకనే కొంతమందికి మీరు ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయడం అన్నట్లు ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేబీ మనకి ఇక్కడ two to three days energy కాబట్టి ఒక రోజంతా సైలెంట్గా అలోన్గా ఉండడము, ఆ తర్వాత మీరు ఈ ఈ రియలైజేషన్కి వచ్చేసి నెక్స్ట్ మీ ఫ్యామిలీని ఎక్కడికైనా బయటికి తీసుకుని వెళ్ళడము, చిన్న పార్టీకి తీసుకుని వెళ్ళడము, కలిసి ఎంజాయ్ చేయడము, లేకపోతే తినడానికి బయటికి డిన్నరు లంచ్ అని చెప్పేసి బయటికి వెళ్ళడం లాంటిదో ఇలాంటిది జరిగే. కిడ్స్తో కనుక కిడ్స్ ఉన్నారు మీకు, కిడ్స్తో టైం స్పెండ్ చేయలేకపోయారు అని అంటే కిడ్స్ని తీసుకొని బయటికి ఎక్కడికైనా వెళ్ళడము, ఇది జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. So some sort of celebration అనేది రాబోతుంది. అండ్ ఇది కూడా మీకు చాలామందికి రియలైజేషన్ తర్వాత మీరు చూడడము, నా చుట్టూ అంతా ఉన్నప్పుడు నేను ఎందుకు అన్హ్యాపీగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని చెప్పేసి హ్యాపీగా ఉండే ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి కూడా మీరు నెక్స్ట్ కొద్ది టైంలో, నెక్స్ట్ కొద్ది గంటలో మీరు న్యూస్ వినబోతున్నారు. Light fire underneath your cardigan and go go go, eight of wands energy ఇది. సో ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ చూపిస్తుంది. వర్క్ రిలేటెడ్గా ఏదైనా మీరు కమ్యూనికేషన్ గురించి కనుక వెయిట్ చేస్తున్నారు అని అంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో దీనికి సంబంధించి మీకు కమ్యూనికేషన్ ఉంది. కొంతమందికి ట్రావెల్ ఎనర్జీ చూపిస్తుంది, వేరే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్ళాలి, షిఫ్ట్ అవ్వాలి లాంటిది కనుక ఉంటే షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. దానికి సంబంధించి డిస్కషన్స్ జరగడము, థింక్ చేయడము ఇలాంటిది జరిగేది నెక్స్ట్ కొద్ది గంటల్లో చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఇప్పుడు మీరు డిసప్పాయింట్ అయిపోయి, అప్సెట్ అయిపోయి, కంప్లీట్లీ మీ మోటివేషన్ ల్యాక్ అయిపోయి సైలెంట్ లైక్ ఎవరైనా హర్ట్ చేసినప్పుడు ఏదైనా మనం డీలా పడిపోతాం, రైట్? సడన్లో మనకు మోటివేషన్ వచ్చేసి ఒక లైట్ అనేది తీసు ఒక హోప్ అనేది తీసుకొని ముందుకు వెళ్ళడం, రైట్? సో ఇక్కడ అదే ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు నెక్స్ట్ కొద్ది గంటల్లో ఆ నెగిటివ్ దాన్ని మీరు పక్కన పెట్టేసి ఒక్కసారిగా ఎనర్జెటిక్గా అయ్యి మీరు ముందుకు వెళ్ళడము, మీ గ్రూప్ని ఫైండ్ అవుట్ చేసుకుంటూ హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఇది డెఫినెట్లీ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా న్యూ చాప్టర్ ఇన్ మీ మీ లైఫ్లో నెక్స్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్ అని మాత్రం క్లియర్లీ తెలుస్తుంది. న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి, మైల్ స్టోన్స్ మీరు రీచ్ అవుతున్నారు. అండ్ మళ్ళీ ఇది నేను చెప్పేది మీకు ప్రతి ఒక్కరికి ఇది డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి రియల్గానే చాలా స్ట్రాంగ్ చేంజెస్ చూస్తుండొచ్చు, కొంతమందికి ఇది చిన్న చిన్న మీ స్టైల్ దగ్గర నుంచి మీ కెరియర్ వరకు, మీ పర్సనల్ ఇంప్రూవ్మెంట్ వరకు ఏదన్నా అయి ఉండొచ్చు. బట్ ఇలాంటి చేంజెస్ మీ లైఫ్లో నెక్స్ట్ కొద్ది గంటల్లో రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I'll see you in the next reading. Bye for now, take care.